అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి తిరిగి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న ముత్తుముల అశోక్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాస్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. గతంలో తెలుగుదేశం హయాంలో అశోక్ రెడ్డి కృషితో గ్రామాల్లో ఎంతో అభివృద్ధి జరిగిందని, నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న, మనకు వచ్చే ఎన్నికల సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి మనకు. వెళ్ళొస్తాను వెళ్ళొస్తానమ్మా. ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి. వెళ్ళొస్తాను వెళ్ళొస్తానమ్మా. అమ్మా నమస్తే అమ్మా. అన్న, మనకు వచ్చే ఎన్నికల సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కూడా సాయం చేయండి అమ్మా వచ్చే ఎన్నికల్లో. వెళ్ళొస్తాను మా. సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా వచ్చే ఎన్నికల్లో. నమస్తే అమ్మా. అన్న, మనకు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి. వెళ్ళొస్తానమ్మా. మనకు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కూడా ఖచ్చితంగా సాయం ఇంకా ఎంపీ రెండు ఓట్లు ఖచ్చితంగా వేసి సహాయం చేయండి. అదేవిధంగా మనకు అశోక్ రెడ్డి గారు ఇక్కడ స్థానికులు, మీకు అందుబాటులో ఉంటారు, ఎటువంటి సమస్యను పరిష్కరిస్తారు. మీరు ఒక అవకాశం ఇచ్చేందుకు మీ ఇంటి ముందు రోడ్డు వేశారు, ఇంకొక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మీ ఇంట్లోకి నీళ్ళు తీసుకొస్తారు. దయచేసి నాకు సహాయం చేయండి. స్థానికులు మీకు అందుబాటులో ఉంటారు, ఎటువంటి సమస్యనే పరిష్కరిస్తారు. మీరు ఒక్క అవకాశం ఇచ్చేందుకు మీ ఇంటి ముందు రోడ్డు వేశారమ్మా, ఇంకొక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మీ ఇంట్లో నీళ్ళు తీసుకొస్తారు. అదేవిధంగా మీకు మంచి ఇల్లులు కూడా ఇస్తారమ్మా. ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి, ఆయన లోకల్ వ్యక్తి, అవతల వాళ్ళు నాన్ లోకల్ వ్యక్తులు. ఒకసారి లోకల్ వ్యక్తులు ఉన్న వాళ్ళకి మీకు ఇక్కడ ఉన్న కష్ట నష్టాలు ఇబ్బందులు అని తెలుస్తాయి. దయచేసి నాకు సాయం చేయండి, మళ్ళీ మీకు సాయం చేస్తానమ్మా. వెళ్ళొస్తాను అమ్మా. మనకు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. అదేవిధంగా మనకు అశోక్ రెడ్డి గారు ఇక్కడ స్థానికులు, మీకు అందుబాటులో ఉంటారు, ఎటువంటి సమస్య అయినా వెళ్ళొస్తానమ్మా. సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఖచ్చితంగా సాయం చేయండి. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లు వేసి ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. వెళ్ళొస్తాను.
ఏం దయచేయండి ప్రభా. ఆయనకు తండ్రి విజయము దయచేసి మేమందరం మేమందరం ఈ సమయంలో తండ్రి మరి తమ్ముడిని కలుసుకునే భాగ్యం దయచేయండి. ఇక్కడ ఉన్న అందరినీ కూడా కాచి కాపాడి దీవించమని సమస్తములో మీరు ఉండండి. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట బ్రతిమాలి వినయంతో అడిగి వేడుచున్నాము తండ్రి.
అశోక్ అన్న నాయకత్వం.